హాయ్ అండి, welcome to Mani's Cooking Vlogs. అందరు బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు చర్చి మీటింగ్లో లాస్ట్ రోజు అండి. ఈరోజు చర్చికి వెళ్తున్నాము. అంటే ముందు రోజులు 2 రోజుల ప్రార్థనలు అయినాయి, ఇది లాస్ట్ రోజు అండి. అది ఎలా జరుగుతుందో ఏంటో ఈ వీడియోలో చూద్దాం. పదండి చర్చికి వెళ్ళిపోదాం, మళ్ళీ చర్చిలో కలుద్దాం. చర్చిలోకి అయితే వచ్చేసామండి. తెలుగు బాప్టిస్ట్ చర్చ్ అండి ఇది. 62వ వార్షికోత్సవాలు జరుగుతున్నాయి. ఇది లాస్ట్ రోజు. ఈ కమిటీ వారు కొత్త వారే, పాస్టర్ గారు కొత్త వారేనండి. ఈ మీటింగులు జరగటానికైతే ఈ బడ్జెట్ అంత లేదని చాలా సఫర్ అయ్యానన్నమాట. కానీ దేవుడి మీద నమ్మకం పెట్టుకుంటే కార్యాలు తప్పకుండా జరుగుతాయి అనటానికి ఇది ఒక నిదర్శనం అండి. చాలా సింపుల్గా, చాలా పీస్ఫుల్గా ఈ కార్యక్రమం అయితే జరిగింది. ప్రశాంతంగా జరిగిందండి. ఏ ఆర్భాటాలు లేకపోయినప్పటికీ దేవుడి ఎంతవరకు ఇస్తే అంతవరకు మనం నిలబెట్టుకోవటానికి ప్రయాసపడాలి. ఈ పాస్టర్ గారు అయితే వాక్యం చెప్తున్నారు. మా వివాహం జరిగింది కూడా ఈ చర్చిలోనండి. మా వివాహం జరిగి 25 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ఈ చర్చికి వస్తాం మేము మా పిల్లలతో పాటు కూడా. ఇదిగోండి, అందరు ఇలా దేవుణ్ణి స్తుతించడం, ఆరాధించడం అంతా జరిగింది. చాలా ప్రశాంతంగా జరిగింది. దేవుని మందిరానికి వస్తే తెలియని ప్రశాంతత అనేది ఒకటి ఉంటుంది కదా, చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇలా ప్రార్థన అయిపోయిన తర్వాత పాస్టర్ గారికి, చర్చిలో ఉన్న పెద్దలకి సన్మానం అయితే జరిగిందండి. ఇలా చివరి ప్రార్థన చేసుకొని ప్రార్థన అయితే ముగించారు. తర్వాత భోజనాల కార్యక్రమం. అందరూ దేవుని కార్యాలు అనేవి మనకి కంటికి కనపడవు, చెవికి వినపడవు అనేది చాలా అక్షర సత్యం అండి. అంటే నాకు ఎన్నో విషయాల్లో దేవుడు మేలు చేశాడు, ఎన్నో కార్యాలు నా జీవితంలో చేశాడు. దేవుని మీద అంత నమ్మకం, అంత నిరీక్షణ కలిగి తప్పకుండా జీవించాలి మనిషి మనం. ఈ ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత ఇంక భోజనాల కార్యక్రమం అండి. నా జీవితంలో మేలు చేసిన దేవుడు మీ జీవితాల్లో కూడా మేలు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇలా భోజనాలన్నీ అయిపోయిన తర్వాత చర్చిలో ఇంక పిల్లలు సందడి ఉంటుంది కదా, పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. కాసేపు చర్చి లోపల మళ్ళీ భోజనం చేసిన తర్వాత ఒక 10 నిమిషాలు అలా కూర్చొని ప్రశాంతంగా అందరం పలకరించుకున్నాము. ఇంతేనండి ఈ వీడియో. ఈరోజు వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ప్లీజ్. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.